మేడం గారు ఎలా ఉందండి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పరిపాలన చూసుకుంటే ఏమనిపిస్తుంది అసలు మహిళలకి?
మహిళలకు చాలా బాగుందండి. మహిళలకు రక్షణగా ఉంది ఈ ప్రభుత్వం. ఎక్కడ అలాంటి అన్యాయం జరిగినా వెంటనే నేను అనేసి స్పందిస్తున్నారు. మామూలు
అంటే మహిళలకి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే బాగుండేది, jagan ఉన్నప్పుడే డబ్బులు వచ్చేవి, భద్రత ఉండేది, అంతా బాగుండేది అంటున్నారు అందరూ.
భద్రత ఎక్కడుందండి జగన్మోహన్ రెడ్డి పరిపాలన? అసలు ఆ మహిళలకు భద్రత ఎక్కడుందండి? మహిళలు బయటకు రాగలిగేదా? అసలు భద్రతే లేదు. ప్లస్ ఇప్పుడు వికలాంగులకైతే, మంచం మీద ఉన్న ముసలి వాళ్ళకైతే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పవన్ కళ్యాణ్ గారు చేసే పనుల్లో ముఖ్యంగా వాళ్ళకి మూడు వేలు పెన్షన్ ఇచ్చే చోట ఆరు వేలు పెన్షన్ ఇచ్చారు. మంచం మీద ఉన్న వాళ్ళకి పదిహేను వేలు వరకు ఇచ్చారు. అది చాలా ప్లస్ పాయింట్ కదండి వాళ్ళకి. వాళ్ళకి మంత్ అంతా కూడా వాళ్ళకి ఇంక బయటికి వెళ్ళి పని చేసుకోకుండా వాళ్ళకు చక్కగా ఇంట్లో ఉంటే చేసుకోవచ్చు. ప్లస్ ఏంటంటే ఈ మహిళలు ఇప్పుడు ఇంత మంది మహిళలు ఎప్పుడైనా బయటికి రావడం, ఇలాగా రాజకీయంగా రావడం చూసారా మీరు ఎక్కడైనా? ఎక్కడా జరగలేదు. మామూలుగా ఏదో డబ్బులు ఇచ్చి మనిషికి మూడు వందలు ఇచ్చి నాలుగు వందలు ఇచ్చి వాళ్ళు వెనకాల తిప్పుకోవడమే కానీ వాళ్ళకి వాళ్ళు స్వయంగా వచ్చిన మహిళలు అండి వీళ్ళంతా కూడా.
మీది ఎక్కడండి? గోదావరి జిల్లా?
మాది పెద్దాపురం అండి, తూర్పు పెద్దాపురం.
పెద్దాపురం. ఓకే. ఏంటి అసలు ఉమ్మడి గోదావరి జిల్లాలో రెండు అంటే ఉభయ గోదావరి జిల్లాలో అంటే ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి రెండు గోదావరి జిల్లాల్లో కూడా ఒక్క ycp ఎమ్మెల్యేని కూడా ఎందుకు గెలిపించలేదు మీరు?
మేము పక్కా జన సైనికులు, నా వీర మహిళలు అండి మేము. మేము మొన్న చేసిన ప్రసారం అయితే ఎలక్షన్లో మీరు చూసుంటారో లేదో మాకు తెలియదు కానీ మీడియా ద్వారానే మేము చేసిన ప్రసారం అయితే ప్రతి మహిళ కూడా తిండి తిప్పలు కూడా మానేసి ప్రసారానికి ఎక్కడా కూడా మొత్తం రెండు గోదావరి జిల్లాల్లో కూడా మొత్తం జనసేన రావాలని ఖచ్చితంగా చేసాం. అంటే తెలుగుదేశం నిలబడింది కానీ కూటమి కూడా మనదే అనేసి మేము చేసాం.
అంటే ycp కి అయితే మాత్రం వేయొద్దని చెప్పారు.
అసలు సమస్య లేదు, రావటానికి అసలు వీలు లేదు. ఇంకా చాలా అంత కోపం ఏంటంటే అండి, jagan మీద కోపం కాదండి, jagan నిలబెట్టిన నాయకుల మీద కోపం.
ఏంటి అంత కోపం ఏంటి jagan మీద?
ఆయన చేసిందే చాలా అన్యాయం. వీళ్ళు ఇంకా దారుణంగా ఎక్కడికక్కడ దొరికిన కాడ దొరికినట్టు దోసేశారండి. గవర్నమెంట్ సొమ్ము దోసేశారు, ప్రజల సొమ్ము దోసేశారు. అకౌంట్లో డబ్బులు వేస్తున్నాం పిల్లలకైనా ఒకటి చూపిస్తున్నారు. అన్ని రేట్లు పెంచేసి మొత్తం అంతా ఖజానాన్ని కొల్లగొట్టేశారండి. ఈ రోజు ప్రభుత్వం ఏదైనా చేద్దామని సరే అక్కడ ఖజానాలో అమౌంట్ లేకుండా చేస్తారు. అయినప్పటికీ వీళ్ళు ఏదో రకంగా మా జనాలకు చేయాలి. మళ్ళీ ఏమండి, jagan ప్రభుత్వంలో ఒక్క రోడ్డు అన్నా ఉందండి? రాజమండ్రి నుంచి ఇలాగా కాకినాడ రావాలన్నా, కాకినాడ నుంచి అటు వెళ్ళాలన్నా, ఇటు ఏలేశ్వరం వెళ్ళాలన్నా ఏ రోడ్లో కూడా ఈ ఉదయ ఉభయ గోదావరి జిల్లాలో ఉన్న ఊర్లు మేము వెళ్తే వెళ్ళొచ్చు లేదు, కానీ ఇక్కడ మేము చూసింది అయితే ఎక్కడ కూడా ఒక్క రోడ్డు కూడా లేదండి. అసలు పట్టించుకోలేదు.
పట్టించుకోలేదా రోడ్లు?
రోడ్లు కానీ హాస్పిటల్స్ కానీ గవర్నమెంట్ అంటే గవర్నమెంట్కి సంబంధించిన పనులు ముందు చెయ్యాలి, తర్వాత ప్రజలకు డబ్బులు ఇవ్వడాలు, అకౌంట్లు వేయడాలు. ముందు ప్రజలకి ఉపాధి కల్పించాలి కదండి, పని కల్పించాలి. పనులు లేక ఎంతమందో రోడ్ల మీద పడిపోయి ఈ jagan ప్రభుత్వంలో ఆర్థికంగా దెబ్బతిన్నారండి జనాలు. ఆ టైంలో ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ ఉపాధి కల్పించి ఎక్కడికక్కడ మోడీ గారి సహాయం కూడా ఉంది. మహిళలు కూడా మోడీ గారు కూడా సహాయం చేసి, అది కూడా పవన్ కళ్యాణ్ గారి వల్లే చేసి ఇప్పుడు ఎన్నో రకాలుగా లోన్లని అయ్యని ఇయ్యని కల్పించి.
ఒక్కటి చెప్పండి, అసలు గోదావరి జిల్లాలో ఏంటి, ఎందుకు అసలు గోదావరి జిల్లాలో ఉన్న మహిళలు కావచ్చు అందరూ కూడా పవన్ కళ్యాణ్ అంటే అంత ఇష్టపడతారు, జనసేన పార్టీని ప్రేమిస్తారు, ఏంటి అసలు పవన్ కళ్యాణ్ మీద?
పవన్ కళ్యాణ్ గారు అంటే ఇక్కడ కో ఇలా కోసేసుకుంటారండి చేతులు మహిళలు ముఖ్యంగా. ఇందులో కొంతమంది మహిళలు అయితే భర్తలను వదిలేసి కూడా రాజకీయంగా వెళ్ళొద్దంటే వదిలేసి కూడా డైవర్స్ తీసుకుని వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. అంటే అది తప్పని మనం వాళ్ళు ఇప్పుడు మహిళ బయటికి వస్తుంటే వెనకాతల నుంచి ఒక వెళ్ళనివ్వాలి, వెళ్ళనిచ్చి వాళ్ళని కూడా ఎదగనివ్వాలి. ఎదగనివ్వకుండా వెనక్కి నొక్కి పెడితే అది తప్పే కదా. తనకి భార్యకి అంత స్వేచ్ఛ ఇవ్వాలి కొంచెం కూడా, ఇంట్లో పెట్టి సట్టే పెట్టకూడదు. అలా స్వేచ్ఛగా బయటకు వచ్చిన మహిళ నువ్వు రాజకీయం తిరుగుతున్నావు, నా పరుగు పోతుంది అలా ఇలాగని నొక్కి పెట్టిన కొంతమంది భర్తలకు కూడా డైవర్స్ ఇచ్చి వచ్చారు. అంటే వాళ్ళు ఏంటి వెనకాతలు మాకు పవన్ అన్నయ్య ఉన్నాడు అని ధైర్యం ధీమా. ఇక్కడ ఇంచుమించుగా ఉన్న మహిళలందరూ కూడా ఆయనకి సోదరులాంటి వాళ్ళండి. చాలా కృషిగా ఆయన అంటే ఇష్టంగా అభిమానం కూడా గుండెల్లో పెట్టేసుకున్నారండి పవన్ అనే ఒక వ్యక్తిని, ఒక వ్యవస్థ, ఒక సంస్థ మాకు ఆయన.
అంటే చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఇదే పరిస్థితి అండి.
అంతా అంతే అండి. ఇక్కడ ఉభయ గోదావరి కాదండి, ఆంధ్ర అంతా అంతే అండి. మొత్తం ఆంధ్ర ప్రజలంతా అంతే.
ఏం చేశాడు? ఏం చేయలేదు. ఆయన సినిమాల్లో నటించాడు, ఒక సినిమా రంగులు వేసుకుంటాడనేసి ఇట్లా అంటున్నారు కదా.
లేదు లేదు, సినిమాలు అనేది కాదండి, మేము సినిమాలు చూసి ఇష్టపడ్డ వాళ్ళం కాదు. మేము సినిమాలు రిలీజ్ సినిమాలు చూసిన ఆడవాళ్ళం కూడా కాదు ఎక్కువ. ఎవరో కొంతమంది అమ్మాయిలు ఉండొచ్చు కానీ సినిమా ప్రపంచం మాకు తక్కువ. మేము ఆయన్ని ఒకరు ఆయనలో ఒక విప్లవ నాయకుడిని చూసామండి. ఫస్ట్ ప్రజలకి ఒక న్యాయం చేస్తాడు, మన వెనకాల నిలబడతాడు. ఎవరండి రాజకీయంగా వచ్చి జనాలకి తన సొంత డబ్బు ఖర్చు పెట్టి చేసినోడు ఎవడున్నాడండి ఈ రోజుల్లోని? తన సొంత డబ్బు, తన కష్టపడి డబ్బు, సినిమాలు కష్టపడి డబ్బు పేద ప్రజలకి రైతులకి పెట్టాడు ఆయన. ముందు రైతులను ఆదుకున్నాడు, పేద ప్రజలను ఆదుకున్నాడు. అలాంటి వ్యక్తికి మనం ఎందుకు సపోర్ట్గా ఉండకూడదు? రేపు వచ్చి మన పిల్లల భవిష్యత్తుకి మనం ఎందుకు మంచి రాజకీయ జీవితాన్ని ఇక్కడ మనం ఇచ్చుకోకూడదు? ప్రజాస్వామ్యాన్ని ఎందుకు బతికించుకోకూడదు అని ఒక ఆలోచన మహిళలో వచ్చిందండి ఇప్పుడు.
అంటే మరి ఆయన మీరు ఎంత చేశాడని చెప్తున్నారు. మరి గతంలో చాలా మంది అన్నారు కదా, పవన్ కళ్యాణ్ ఒక ప్యాకేజ్ ఇస్తారు, డబ్బులకు అమ్ముడిపోయాడు, chandrababu దత్తపుత్రుడు, డబ్బుల కోసమే రాజకీయం చేస్తున్నాడు అనేసి ఈ విధంగా విమర్శించారు కదమ్మా.
అదేం కాదండి, chandrababu వాళ్ళు అంటారండి, వాళ్ళు ఎన్నో అక్కసులతో వీళ్ళిద్దరిని విడగొట్టేద్దాం అనే దాని మీద అంటారు. ఎందుకంటే ఈ రోజైతే పవన్ కళ్యాణ్ గారు chandrababu నాయుడుతో కలవడం ఒకటే, ఎందుకంటే ఈ దౌర్జన్యమైన రాజకీయ వ్యవస్థని సమూలంగా నాశనం చేయాలనే దాంతోనే chandrababu నాయుడుతో ఈయన కలిశారు. లేదంటే మళ్ళీ వీళ్ళిద్దరు విడివిడిగా పోటీ చేస్తే అందులో ఆయన వచ్చేసి మళ్ళీ ఇంకొప్పుడు కూడా మనం ఏ బీహార్ అలాగే వెళ్ళిపోవాలి. మన ఆంధ్ర జనం అంతా కూడా అమ్ముకు పోని ఈ పాటికి ఈ ఆంధ్ర అమ్మేసి పోని వాళ్ళు.
అద్భుతంగా చేశాను, ఐదేళ్ళలో ఆ రాష్ట్రాన్ని బాగా అభివృద్ధి చేశాను, ప్రజల్ని చాలా హ్యాపీగా ఉంచాను, మళ్ళా నా ప్ర నా ప్ర ప్రభుత్వాన్నే కోరుకుంటున్నారు ప్రజలు, మళ్ళా ఎన్నికలు వేస్తే నేనే వస్తా, ముప్పై ఏళ్ళ పాటు ఉంటా అంటున్నాడు jagan.
ఇంకా రాడండి jagan, నాశనం అయిపోయినట్టు ఇంకా ఏమి లేదు. పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాల వరకు ఇంకా వచ్చేది ఈ ప్రభుత్వమే అండి. నెక్స్ట్ అంతా జనసేనే ఉంటుందండి ఖచ్చితంగానే. ఇప్పుడైనా ఏమి రాదండి jagan.
మరి jagan టూ పాయింట్ ఓ అంటున్నాడు కదా.
అంతా ఆయన ఏదో అపోహ లోన కూర్చొని ఏసీ రూముల్లో అపోహ పడుతున్నాడు. మా ఆయన అప్పుడు రావడం ఆయన నాన్నగారు సానుభూతి వల్ల, రాజశేఖర్ గారి సానుభూతి వల్ల, ఏదో ప్రజల్లో ఆ నాయకుల వల్ల అలా వచ్చాడు. కానీ ఏంటి ఎక్కడికాడ దోసి పడేశారండి. అంతా రౌడీ రాజకీయం అండి అది, అంతా రౌడీ రాజకీయం, jagan రాజకీయం లేదండి.